మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. పలు పార్టీల నాయకులు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతిలో bjp నాయకులు ఘనంగా నివాళులర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బాలాజీ కాలనీలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద bjp సీనియర్ నాయకుడు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి స్మరణాంజలు అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలను స్మరించుకున్నారు. సామాజిక న్యాయం, సమానత్వం కోసం పూలే నిరంతరం పోరాడిన విషయాన్ని గుర్తు చేశారు. ముఖ్యంగా మహిళల హక్కుల కోసం, వారి అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆయన ఆలోచనలు నేటికి సమాజానికి దారి చూపిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా Bharatiya Janata party ఆధ్వర్యంలో ఆయన విగ్రహాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పిస్తున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి ఆరాధ్యుడు, ముఖ్య కారకుడు మన జ్యోతిరావు పూలే గారు. ముఖ్యంగా మహిళలు ఈరోజు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే దానికి కారణం కూడా మన జ్యోతిరావు పూలే గారు. ఆయన మహిళలకు చదువు కావాలి, మహిళలు చదివితేనే దేశ అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా ముందుగా వారి సతీమణికి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి ఆమెను తొలి మహిళా ఉపాధ్యాయులుగా చేసి మహిళలకందరకు విద్యను నేర్పి మహిళలు అన్ని రంగాల్లో ముందుండే విధంగా మన దేశ అభివృద్ధికి ఆయన ఎంతో పాటుపడారు. ఈరోజు ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం మనం అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులర్పిస్తున్నాం.